దయచేసి ఆ drone ఎవరిదో దాన్ని పోలీసులు ఇమీడియట్ గా తీసుకోవాలి. ఆ drone ఎవరిదో ఎగురుతుంది, దాన్ని ఇమీడియట్ గా తీసుకోవాలి. అది ఎగరేసే వాళ్ళు ఎవరో కూడా పట్టుకోవాలి.
ఎక్కడది?
దయచేసి ఆ రైట్ సైడ్ దగ్గర drone ఎవరిదో తీసుకోవాలి.
దయచేసి ఆ drone రైట్ సైడ్ న అది ఎవరి ప్రమేయం లేకోకుండా, పర్మిషన్ లేకోకుండా ఎవరో ఆపరేట్ చేస్తున్నారనేటువంటి అనుమానం ఉంది కాబట్టి ఇమీడియట్ గా దాన్ని దించేయాలి. దాన్ని police has to hand over that drone without permission. సిద్దం సభలో మా పర్మిషన్ లేకుండా అలా జరగడానికి వీల్లేదు. Down the drone immediately. Okay.
ఏ పప్పు, ఎక్కడో ఉండి ఒక drone ని పంపించి ఎక్కడో ఉన్న చిన్న చిన్న అవతలున్న ఖాళీ స్థలాలు చూపించి ఈ సభలో జనాలు లేరు ఖాళీ అని చెప్పి ఎక్కడో ఇంట్లో దాక్కొని ట్వీట్ పెట్టడం కదా. నువ్వు అబ్బకి అమ్మకి పుట్టడం మగాడు అయితే బాన్సత్ రా. ఇక్కడ లక్షలాది మంది సాక్షుల సాక్షిగా తొక్కుతాం బిడ్డ. ఇక్కడున్న ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికుడు దాంకోని ఎక్కడో చిన్నది drone పంపించడం కాదు బే, రా ఇక్కడికి. శబ్దంతో చచ్చిపోతావు. ఒక్కసారి ఇక్కడ ఉన్న వాళ్ళు అరిచారంటే శబ్దానికి చచ్చిపోతావు బిడ్డ.